Hi friends, A P teachers ట్రాన్స్ఫర్స్కు ఉపయోగపడే ఒక మంచి అప్లికేషన్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ప్రియారిటీ లిస్ట్ సిద్ధం చేసుకోవడానికి ఈ యాప్ ఉపయోగపడుతుంది. ఏటీఎస్ మరియు కంపల్సరీ ట్రాన్స్ఫర్స్కు ఈ యాప్ ఒక గైడ్లా పనిచేస్తుంది. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో మీరు మొదటిసారి చూసినట్లయితే లైక్ చేయండి. ట్రాన్స్ఫర్స్ అప్డేట్స్ కొరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ సింబల్పై ప్రెస్ చేసి ఆల్ బెల్ సింబల్పై ప్రెస్ చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, బదిలీ కోరే ఉపాధ్యాయులకు తమ నివాస స్థలం నుండి బదిలీ అయ్యే పాఠశాలకు గల దూరాన్ని, ప్రయాణ సమయాన్ని తెలుసుకోవడానికి ఈ యాప్ చాలా ఉపయోగపడుతుంది.
ముందుగా మీ మొబైల్లో గూగుల్ యాప్స్ అన్నీ ఉన్నటువంటి ఫోల్డర్ని ఓపెన్ చేయాలి. మొబైల్లో గూగుల్ అని అన్ని యాప్స్ ఉన్నటువంటి ఫోల్డర్ ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయాలి. గూగుల్ యాప్స్లలో మనకి మ్యాప్స్ మ్యాప్స్ అనే యాప్ని ఓపెన్ చేయాలి.
ఈ యాప్ ట్రాన్స్ఫర్స్లో నాలుగు రకాలుగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ వన్, ఒక మండలంలో గల గ్రామాలను తెలుసుకోవడానికి, అనగా ఒక మండలంలో నుండి ఆ మండలంలో గల గ్రామానికి మధ్య గల దూరాన్ని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ సెర్చ్ here ఆప్షన్పై ప్రెస్ చేసి, ఈ సెర్చ్ బార్పై ప్రెస్ చేసి ఒక మండలాన్ని సెలెక్ట్ చేసి నేను విశాఖపట్నం డిస్టిక్కి సంబంధించినటువంటి మండలాలను, విలేజ్లను సెర్చ్ చేయడం జరుగుతుంది ఈ వీడియోలో. సో ఒక మండలాన్ని టైప్ చేసి సెర్చ్ చేస్తే
మండలాన్ని టైప్ చేసి సెర్చ్ చేసిన తర్వాత మనకి మండలం లొకేషన్ ఈ విధంగా కనిపిస్తుంది. మండలానికి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల పేర్లు తెలుగు మరియు ఇంగ్లీష్ టెక్స్ట్లో కనిపిస్తాయి. హరిపాలెం, కొండకర్ల, అందలాపల్లె, ఎర్రవరం, ఉప్పవరం, చోడపల్లె, నరేంద్రపురం. మండలానికి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల పేర్లు కనిపిస్తాయి. మడుతూరు, చంగులూరు, దుప్పుటూరు, మార్టూరు, దిబ్బపాలెం.
సో మ్యాక్సిమైజ్ చేసే కొలది చుట్టుపక్కల
గ్రామాల పేర్లు మనకి కనిపించడం జరుగుతుంది.
సో ఇప్పుడు ఒక మండలం నుండి ఆ మండలంలో గల గ్రామానికి మధ్య గల దూరాన్ని తెలుసుకోవడానికి డౌన్ సైడ్ గో ఆప్షన్పై ప్రెస్ చేస్తే మనకి ఈ విధంగా from and destination, from location మరియు టు లొకేషన్ రెండు కనిపిస్తాయి. ఇక్కడ ఫ్రమ్ లొకేషన్ దగ్గర నేను ఇక్కడ మండలం యొక్క నేమ్ టైప్ చేస్తున్నాను. నెక్స్ట్ టు అడ్రస్ దగ్గర ఆ మండలంలో గల ఒక గ్రామాన్ని టైప్ చేసి సెర్చ్ చేస్తే సో ఈ విధంగా అచ్యుతాపురం మండలం నుండి ఆ అచ్యుతాపురం మండలంలో గల ఒక గ్రామంకి ఎయిట్ పాయింట్ వన్ కిలోమీటర్స్ చూపిస్తుంది. ఫిఫ్టీన్ మినిట్స్ టైం డ్యూరేషన్ కూడా మనకి చూపిస్తుంది. మరియు అదే మండలంలో గల వేరొక గ్రామాన్ని టైప్ చేస్తే టైప్ చేసి సెర్చ్ చేస్తే మనకి ఈ విధంగా four point one kilometres seven minutes అని చూపిస్తుంది.
నెక్స్ట్ ఈ యాప్ సెకండ్ యూస్,
ఒక మండలం నుండి మరొక మండలానికి మధ్య గల దూరాన్ని తెలుసుకోవడానికి, ఒక మండలం నుండి మరొక మండలంలో గల గ్రామాన్ని మధ్య గల దూరాన్ని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ డౌన్ సైడ్ గో ఆప్షన్పై ప్రెస్ చేసి ఇక్కడ ఫ్రమ్ లొకేషన్ దగ్గర నేను ఒక మండలాన్ని టైప్ చేశాను. నెక్స్ట్ చూస్ డెస్టినేషన్ దగ్గర ఇక్కడ నేను ఒక మండలాన్ని వేరొక మండలాన్ని టైప్ చేశాను. నెక్స్ట్ టైప్ చేసి సెర్చ్ చేస్తే మనకి
సో గాజువాక మండలం నుంచి రాంబిల్లి మండలానికి ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ చూపిస్తుంది. వన్ అవర్ ఎయిట్ మినిట్స్ అనేది టైం డ్యూరేషన్ చూపిస్తుంది. సో గాజువాక మండలం నుంచి రాంబిల్లి మండలంలో గల వేరొక విలేజ్కి డిస్టెన్స్ ఎంత ఉందో క్యాలిక్యులేట్ చేయడానికి ఇక్కడ టూ ఆప్షన్లో రాంబిల్లి మండలంలో గల వేరొక విలేజ్ని ఎంటర్ చేయాలి.
సో ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే సో ఈ విధంగా forty six kilometres time duration one hour twelve minutes అని చూపిస్తుంది. ఇదే విధంగా వేరొక విలేజ్ని రాంబిల్లి మండలంలో గల వేరొక విలేజ్ని టైప్ చేసి సెర్చ్ చేస్తే
సో టోటల్ ఇక్కడ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ చూపిస్తుంది. One hour ten minutes time duration అనేది చూపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక మండలం నుండి మరొక మండలానికి మధ్య గల దూరాన్ని, ఒక మండలం నుండి మనం కోరుకునే మండలంలో గల గ్రామాల మధ్య దూరాన్ని తెలుసుకోవడానికి ఈ యాప్ ఉపయోగపడుతుంది. నెక్స్ట్ థర్డ్ వన్, మన రెసిడెన్స్ నుంచి బదిలీ కోరే పాఠశాలకు మధ్య గల దూరాన్ని ఖచ్చితంగా తెలుసుకోవడానికి మీరు మీ యొక్క రెసిడెన్స్లో ఉన్నప్పుడు, అంటే ఇంట్లో ఉన్నప్పుడు జీపీఎస్ లొకేషన్ ఆప్షన్పై ప్రెస్ చేయాలి. ఈ జీపీఎస్ లొకేషన్ ఆప్షన్పై ప్రెస్ చేసి గోపై ప్రెస్ చేయాలి. జీపీఎస్ లొకేషన్ని యాక్టివేట్ చేసినప్పుడు ఫ్రమ్ అడ్రస్ ఆటోమేటిక్గా యాక్టివేట్ అవ్వడం జరుగుతుంది. టు అడ్రస్ మీకు కావలసిన మండలాన్ని అక్కడ టైప్ చేసి సెర్చ్ చేస్తే కరెక్ట్గా మీ ఇంటి నుంచి ఆ మండలానికి గల దూరాన్ని మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. సో అనకాపల్లి మండలాన్ని టైప్ చేసి సెర్చ్ చేస్తే కరెక్ట్గా ఇక్కడ ఉంటున్న లొకేషన్ నుంచి అనకాపల్లికి twenty three kilometres thirty six minutes time duration, distance twenty three kilometres, time duration thirty six minutes. ఈ యొక్క టైం డ్యూరేషన్ అనేది యావరేజ్ స్పీడ్ని వాళ్ళు గూగుల్ వారు కన్సిడర్ చేయడం జరుగుతుంది. అనకాపల్లిలో వేరొక విలేజ్ నేమ్ టైప్ చేసి సెర్చ్ చేస్తే ట్వంటీ నైన్ కిలోమీటర్స్ చూపిస్తుంది. Time duration forty eight minutes చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ ఏంటంటే, మీకు ఎప్పుడైనా సరే విలేజ్ నేమ్ టైప్ చేసినప్పుడు ఆ విలేజ్ నేమ్తో మీకు గూగుల్ మ్యాప్ రాని పక్షంలో ఆ విలేజ్ నేమ్ పక్కన మీరు కోరుకునే మండలాన్ని కూడా మీరు మెన్షన్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరుంటున్న లొకేషన్ నుంచి కొత్తూరు, అనకాపల్లిలో గల కొత్తూరు గ్రామం మీరు వెళ్ళాలనుకుంటే కొత్తూరు టైప్ చేసి కామా ఇచ్చి విలేజ్ నేమ్ మరియు మండలాన్ని టైప్ చేసి సెర్చ్ చేస్తే సో ఈ విధంగా మనకి twenty five kilometres thirty eight minutes అనేది చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మన రెసిడెన్స్ నుంచి బదిలీ కోరే పాఠశాలకు మధ్య గల దూరాన్ని మనము తెలుసుకోవచ్చు, ప్రయాణ సమయాన్ని కూడా మనము తెలుసుకోవచ్చు.